జై శ్రీమన్నారాయణ. చూడండి, శివరాత్రి రోజున, మహాశివరాత్రి రోజున ఇలా చేసినట్టయితే ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయండి. అసంపూర్ణంగా మీరు కోరొద్దు ఏది కూడా, మీరు పూర్తిగా నమ్మకంతో కోరండి. మీ నాన్నల్ని ఎలా అడుగుతారు? మీ అమ్మా నాన్నల్ని ఏదైనా కోరిక కోరేటప్పుడు నాకు ఇది కావాలి, ఈ నగ కావాలి, ఈ డబ్బులు కావాలి, నేను ఇక్కడికి వెళ్ళాలి అని కోరుకుంటారు కదా, అది వాస్తవమే కదా. అలాంటప్పుడు మీరు స్వామిని కూడా మీ తండ్రిగా భావించుకొని మీరు అడగండి. కానీ చేసేవి చేస్తూ అడగండి. మీరు న్యాయమైన కోరికలే కోరండి. నేను సీఎం కావాలి, పిఎం కావాలని కోరితే ఆయనకు తెలుసు మీరు వెటకారంగా ఉన్నారు అని ఖచ్చితంగా ఆయన గుర్తిస్తారు. అందువలన మీరు అలాంటి కోరికలు కాకుండా నన్ను ఏదో ప్రశ్నలు వేసి నేను సీఎం అవ్వాలి, అవుతానా కానా అని మీరు అడగనవసరం లేదండి. మీరు సీఎం అంటే సీఎం లాగా అంటే అన్ని నిర్ణయాలు మీ చేతుల్లో ఉన్నట్టే వస్తాయండి. అది సీఎం అంటే అచ్చంగా ఎంతోమంది ఇప్పుడు అనుకుంటారు సీఎంలా కావాలి అని. అందరూ సీఎంలు అవుతారా? అవరు కదా, ఒక్కడే కదా సీఎం అనేది ఉండేది రాష్ట్రానికి. అలాగే ఇంట్లో కూడా ఒక్కళ్ళే కదా పెద్ద ఉండేది. ఆ పెద్దవాళ్ళనే సీఎం లాగా ఉండాలి అనుకుంటారు. అంతేగాని సీఎం అవుతావంటే ఆ ఇంటికి నువ్వు సీఎంవి అంతే కదా. అలాగా అనుకోవాలన్నమాట. మనం ఏది కూడా మనకి అవ్వదు, చెయ్యదు, మీరు నెరవేరదు, ఇవన్నీ ఏదో కట్టుకథలు చెప్తున్నారు అంటే మాకేమొస్తుంది? మీకు ఏదైనా కట్టుకథలు చెప్తే రాదు కదా. అలాంటప్పుడు మీరు జాగ్రత్తగా చూడండి, క్లిక్ చేయకుండా ఎక్కడ కూడా పూర్తిగా వినండి, చేసుకోండి, ఖచ్చితంగా మీకు అవుతుంది. అవ్వలేదు అనుకుంటే మళ్ళీ చేయండి. అంతేకాని మీరు నేను సీఎం కావాలి, పిఎం కావాలి, ఏది కోరుకుంటే అది అవ్వటానికి ఆయన ఇస్తే మళ్ళీ మీరు మళ్ళీ అడుగుతారుగా, నేను ఇది కోరలేదు, ఇంకోటి కోరాను, నేను సీఎం అయిన తర్వాత నాకు ఇన్ని సమస్యలు వస్తాయని నేను అనుకోలేదు. అసలు ఏది కావాలో, ఏది మనకు మన చేతుల్లో ఏది కావాలో మన మనసుకు తెలియదు. తెలియకుండా మనం ఏదేదో కోరికలు కోరుకొని చెప్తూ ఉంటారు. పురాణాలు చాలా వినే ఉంటారుగా మీరు. ఏదేదో అసంపూర్ణమైన కోరికలన్నీ కోరి అది సంభవం కాక ఇస్తే ఆ కోరికని ఆ కోరిక వల్ల చాలా సమస్యల్లో పడిపోయి చాలా కష్టాలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు భక్తుల్లో కూడా. కానీ మీరు కోరే కోరికలు పట్టి ఉంటుంది. మీకు తెలియక కోరుతున్నావో వెటకారంగా కోరుతున్నారో తెలుసు ఆ స్వామికి. కాబట్టి మీరు చేసుకునే ఏవైనా కూడా ఇలా చేసుకోండి. మనం పిండితో ముగ్గు వేసుకోవాలండి. ఆ తర్వాత బియ్య పిండితోటి, ఆ తర్వాత పసుపు కుంకుమ బొట్లతోటి ఇలాగా ఒక ప్లేట్ను అలంకరణ చేసుకోవాలి. మీరు ఏం చేస్తారంటే ముందుగా శివాలయం మహాశివరాత్రి రోజు కదా మనం ఇది పెట్టాల్సిందే. ఆ రోజుగా గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళేటప్పుడు మీరు 40 కానీ 41 కానీ లేదంటే 108 కానీ ప్రదక్షిణాలు చేసుకోండి రావి చెట్టు చుట్టూరు. ఆ రావి ఆకు మీకు అక్కడ రాలిన ఆకును పట్టుకొని ప్రదక్షిణాలు చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పేసి ఆ రావి ఆకును పట్టుకొని చేసి ఆ తర్వాత కిందే మీరు బియ్య పిండితో ముగ్గు వేసుకొని గంధం బొట్లు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని ఆ ముగ్గు మీద, ఆ తర్వాత మీరు ఒక ప్లేట్కి లేదు మీరు అక్కడ గుడి దగ్గర అవన్నీ దొరకవు కాబట్టి మీరు ఆ ఆకుకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి దీపం అయితే వెలిగించండి. మీ కోరిక ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా అవుతుంది మహాశివరాత్రి రోజున. అందులో శివుడు భోళాశంకరుడు అంటూ ఉంటాడు. చాలా కోరికలు ఇవ్వటం, వాళ్ళు కష్టాలు పడినా నాకు పర్వాలేదు, వాళ్ళు కోరింది నేను ఇచ్చేసేయాలనే మా స్వభావం కలిగి ఉంటారు. కాబట్టి మీరు ఎంత పెద్ద కష్టం వచ్చినా, మీకు ఆ కోరికలో ఎన్ని సమస్యలు వచ్చినా మీరు కోరిన కోరికలో కానీ ఆయన ఇచ్చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు, నాకేంటి అన్నట్టుగా మీరు కోరింది కోరినట్టుగా ఇచ్చేస్తూ ఉంటాడు ఆయన. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసి ఏది వీలవుతుందో అదే మీరు కోరుకోండి. మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలని కానీ, మీ పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలని కానీ, మీకు ధనము నిలబడట్లేదు, మాకు కొంచెం ఆదాయం పెంచమని కానీ, ఇలాంటి ఏ కోరికలైనా ఖచ్చితంగా నెరవేరుతాయండి. మీరు అనుకొని మనసులో ఇలాగ రావి చెట్టు చుట్టూరు తిరిగే ముందుగానే మీరు కోరిక ఏదైతే ఉందో అది కోరుకోండి. కోరుకున్న తర్వాత ఆకుని చేతిలో పట్టుకొని మీరు ప్రదక్షిణాలు చేయండి. చేసిన తర్వాత ఆకుని మీద దీపం వెలిగించుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇంట్లో కూడా వెలిగించుకోండి. సాయంత్రం దాకా ఉపవాసాలు ఉంటారు కదా, ఆ రోజున జాగారం చేస్తారు, ఉపవాసాలు ఉంటారు. కాబట్టి ఆ రోజున మనం ఏది కోరుకుంటే అది అవుతుంది. మనం చేసేది మనస్ఫూర్తిగా ఆ భగవంతుడి మీద పెట్టి మనసు పెట్టి చేస్తే ఖచ్చితంగా అవుతుందండి. రావి ఆకు చాలా విశేషమైన ఆకు కదా. ఆయనకి ప్రతి గుళ్ళో, ప్రతి శివాలయంలో రావి చెట్టు ఉంటుంది. అదేవిధంగా మనకి రావి వేప చెట్టు కూడా కలిసి ఉంటాయి. అదే మారేడు చెట్టు కూడా ఉంటుంది. మీరు అక్కడ కూడా ప్రదర్శనలు చేసి అక్కడ కూడా దీపం వెలిగించవచ్చు ఆ రోజున, మహాశివరాత్రి రోజున. ఇలా చేసుకున్నట్టయితే మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా తొలగిపోతే, ఎటువంటి కోరికలు కోరుకున్నా కూడా మీకు నెరవేరుతాయి అనమాట. ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు మనసు పెట్టి కోరుకోవాలి కానీ అవ్వకుండా అయితే ఉండదు. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కారంటే వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. మహాశివరాత్రి రోజున తప్పకుండా మీరు రావి ఆకు దీపం పెట్టండి. ఖచ్చితంగా మీ కోరికలు అయితే నెరవేరుతాయి. మీ కోరిక తీరాలని మీరు గట్టిగా పట్టుపడితే ఖచ్చితంగా నెరవేరుతాయి. Thank you.